ఆ వ్యాపారంలో సూర్యవర్ధన్ ఎవరూ ఎదుర్కోలేనంత ఎత్తుకెదిగాడు. వ్యాపారాన్ని భద్రంగా కాపాడుకోవడానికి ఐదుగురు పార్ట్నర్స్ ని మూల స్తంభాలుగా ఎంచుకున్నాడు. భార్గవ్, రాజేంద్ర దేశాయ్, ఆండ్రూస్, గురు పాండ్యన్. సూర్యవర్ధన్కున్న అతి పెద్ద బలం అతని తమ్ముడు అధీరా. అతని సామర్థ్యంతో కట్టిన ఈ కోటకి సూర్యవర్ధన్ కొడుకు గరుడా చేయి తోడైంది. వారిద్దరి సారథ్యంలో కేజీఎఫ్ ఎవ్వరూ ఊహించలేనంత భద్రతలో ఉంది. యుద్ధంలో మూడో వాడి అడుగు పడింది. వాడు చెప్పుల సైజు చిన్నదైనా వాడు అడుగు పెట్టాక ఆ దారి పెద్దదైంది.